పాపం మద్యం నిల్వలు లేక మందుబాబులు పరేషాన్ అంట. బెల్ట్ షాప్ కంటే అధ్వానంగా రాజేశ్వరి వైన్స్. దసరా మామూలు బిజీలో ఎక్సైజ్ అధికారులు. బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తున్న వైనం ఆగ్రహించిన మందుబాబులు. సో ఈ వైన్స్ కన్నా బెల్ట్ షాపులో రేట్ ఎక్కువ ఉంటుంది కదా, కొంత ఎంత ఉంటుంది? ఓ పది రూపాయలు ఎక్కువ ఉంటుందా, ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుందా? సో అందుకని వైన్ షాపుల్లో స్టాక్ లేకుండా చేసి ఈ స్టాక్ మొత్తాన్ని బెల్ట్ షాపులకు తీసుకెళ్తా ఉన్నారంట. ఎక్కడిది? పాపన్నపేట. పాపన్నపేట మండల కేంద్రంలో రాజేశ్వరి వైన్స్లో మద్యం నిల్వలు లేక పాప మందుబాబులు పరేషాన్ అయిపోతున్నారంట. దసరా పండుగ దగ్గర పడుతున్న కొద్దీ రోజు రోజుకు మద్యం నిల్వలు తగ్గిపోతున్నాయంట. ప్రభుత్వానికి ఆదాయం పెంచుతున్నామని కూడా సరిపడా మద్యం ఉంచలేని పలువురు ఎక్సైజ్ అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పాపం చూడండి, మీకు వాళ్ళు ట్యాక్స్ పేయర్స్ వాళ్ళు. ఎక్సైజ్ నిబంధనల ప్రకారం వైన్స్ దుకాణాల మద్యం నిల్వలు ఉండాల్సిందే. కానీ మద్యం నిల్వల తగ్గుదలతో తాము బెల్ట్ దుకాణాలు సంప్రదించాల్సి వస్తుందని, బెల్ట్ షాపులు అధిక రేట్లకు అమ్ముతున్నారని మందులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజులు తాగపోతే ఏమైందా? కంటి తుడుపుగా గత రెండు రోజులుగా కొంతమేర స్టాక్ పంపించారు. ఇది ఒక బెల్ట్ షాప్లో నిల్వల కన్నా తక్కువే. పక్కనే ఉన్న స్టఫ్ దుకాణం కూడా మూసేసుకున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పొచ్చు అంట. పాపం చూసారా, స్టఫ్ స్టఫ్ షాప్ కూడా మూసేసారంటండి. మరి ఇక్కడ మందు లేకపోతే స్టఫ్ కూడా ఏం చేస్తాడులే, అంతేగా. మద్యం నిల్వలు లేకపోవడంతో పాపన్నపేట మండల కేంద్రంలో బెల్ట్ షాపులు పేటరేగిపోతున్నాయి. ఒక బీరుపై ఇరవై నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారంట. అదే క్వార్టర్పై కూడా అధిక వసూళ్లకు పాల్పడుతున్నారంట. అదే వైన్ షాపుల్లో ఉంటే ఇట్లా ఉండదు కదా అనేది వీళ్ళ బాధ. ఒక వైన్స్లో మద్యం నిల్వ లేక ఇబ్బంది పడుతుంటే ఎక్సైజ్ అధికారులు మాత్రం దసరా మామూలు వసూల్లో బిజీగా ఉన్నారని పలువురు మందుబాబులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు మందుబాబులకు తగినంత మద్యం నిల్వలు ఉంచుతారా లేదా అని వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఎక్సైజ్ సీఐ నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, పాపన్నపేట మండల కేంద్రంలోని వైన్స్కు గత రెండు రోజులుగా స్టాక్ పంపామని ఆదా ప్రతినిధికి వెల్లడించిన ఎక్సైజ్ సీఐ నాగేశ్వరరావు ఎంత మేరకు పంపించారని అడిగే ప్రయత్నం చేయగా తిరిగి ఫోన్ చేయలేదంట, కట్ చేసేసారంట.